అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం అర్ధరాత్రి జరిగిన ఫైల్స్ దగ్ధం కేసులో దర్యాప్తును ముమ్మరం చేసిన రాష్ట్ర స్థాయి అధికారులు. విధులలో నిర్లక్ష్యం వహించిన వన్ టౌన్ సీఐ వలీ బసును వీఆర్కు బదిలీ చేసిన ఎస్పీ. ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం ఇస్తాం, శాసన మండలిలో స్పష్టం చేసిన మంత్రి లోకేష్. తెలుగు రాష్ట్రాలలో పెను సంచలనం సృష్టించిన సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో వెంటనే నిందితులను అరెస్ట్ చేయాలి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులను విచారించాలి, తెలుగు తమ్ముళ్లు డిమాండ్. బాబు కాలనీలో వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి, భర్తే హత్య చేశాడంటూ మృతురాలు కుటుంబ సభ్యులు ఆరోపణ.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి సబ్ కలెక్టరేట్ ను పరిశీలించిన సిసోడియా. మదనపల్లి సబ్ కలెక్టరేట్ అగ్ని ప్రమాదం ఘటన స్థలాన్ని స్పెషల్ చీఫ్ సెక్రటరీ సిసోడియా పరిశీలించారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం అర్ధరాత్రి జరిగిన ఫైల్ దగ్ధం ఘటనకు సంబంధించి collector Sridhar Chamakuri, Chittoor collector Sumit Kumar, Tirupati collector doctor Venkateshwar, Transco J M D Chakradhar Babu, S P Vidyasagar Naidu Madanapalle sub collector కార్యాలయంలో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పక్కా పథకం ప్రకారమే ఫైల్ దగ్ధం చేసినట్లు తెలుస్తోంది. బీరువాలో ఏడు లీటర్ల ఇంజిన్ ఆయిల్ ఎందుకు పెట్టారు అనే కోణంలో విచారణ చేపట్టారు. ఇరవై రెండు ఏ సెక్షన్లో రెండు వేల నాలుగు వందల నలభై ఫైళ్లు దగ్ధమైనట్లు తెలుస్తోంది. ఘటన రోజు సీసీటీవీలో గౌతమ్ తేజ ఉన్న ఫుటేజ్ స్వాధీనం. పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి పరారీలో ఉన్నట్లు సమాచారం. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కేసులో మాధవరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకోనున్నట్లు తెలుస్తోంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో కబ్జాల పరంపర కొనసాగినట్లు సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం కేసులో బయటపడుతుంది. వైసీపీకి చెందిన అనేక మంది బడా నాయకులు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధంపై పూర్వ ఆర్డీఓ మురళి, ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ ను అధికారులు విచారిస్తున్నారు. రాష్ట్ర స్థాయి అధికారులు విస్తృత విచారణలో మదనపల్లిలో అరెస్టుల పర్వం మొదలు కానుంది. ప్రజలలో నిర్లక్ష్యం వహించారని Madanapalle one town C I Valli బాసును వీఆర్కు పంపిస్తున్నట్లు తెలుస్తోంది.
తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టిస్తున్న సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ దహనం కేసులో నిందితులను అరెస్ట్ చేయాలి. మాజీ మంత్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులను విచారణ చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం ఘటనపై ఎమ్మెల్యే ఇంటి వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడిచిన వైసీపీ ఐదేళ్ల పాలనలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు మదనపల్లిలోని ఓ హోటల్ యజమానిని బెదిరించి పదిహేను పాయింట్ ఏడు ఎకరాల ఆస్తులు రాయించుకున్నట్లు అప్పట్లో ప్రచారం జరిగిన సంగతి ప్రజలు మరవలేదని చెప్పుకొచ్చారు. దీంతో పాటు వివాదాస్పద భూములకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు కబ్జాలు చేసి భయభ్రాంతులకు గురిచేసి పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడినట్లు వెల్లడించారు. మదనపల్లి ఘటనలో పెద్దిరెడ్డి హస్తం ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాగానిపల్లి భూముల వ్యవహారంతో మదనపల్లి ఘటనకు లింక్ ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. రికార్డులు కాల్చివేయడం వెనుక నాయకుల పాత్ర ఉందనే అనుమానాలు ప్రజల్లో పెరుగుతున్నాయన్నారు. రాగానిపల్లి భూముల వ్యవహారంలో జిల్లాకు చెందిన వైసీపీ ముఖ్యనేత పాత్రపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల రాగానిపల్లి భూములను ఏపీఐసీసీకి అమ్మడానికి ప్లాన్ వేసినట్లు తెలిపారు. ఏపీఐసీసీకి భూమి విక్రయించడంతో వంద కోట్లు దంచుకోవడానికి నేతలు స్కెచ్ వేసినట్లుగా తెలుస్తోందని తెలిపారు. అయితే ప్రభుత్వం మారగానే రికార్డులు మార్చడానికి ప్రయత్నించినట్లు తెలుస్తోందని, రికార్డులు మార్చడం సాధ్యం కాకపోవడంతో తమ సన్నిహిత అధికారులతో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం అగ్ని ప్రమాదానికి కుట్ర చేసినట్లు తెలుస్తోందని చెప్పారు. రీసర్వేలో పలువురు భూములు తమ అనుకూలమైన వారి పేరిట వైసీపీ నాయకులు మార్పులు చేయించినట్లుగా చెప్పుకొచ్చారు. ప్రభుత్వం మారిన వెంటనే విచారణను తప్పుదోవ పట్టించేందుకే ఒరిజినల్ రికార్డులు కాల్చివేశారనే అనుమానాలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ town bank chairman Nadella Vidyasagar, Telugu Desam party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, మాజీ market yard chairman Ratakonda Gurrappanaidu, Sangam Srinivasulu, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు గంగారపు గౌతమ్, మైనార్టీ నాయకులు ఎస్ఏ మస్తాన్, రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు పోతబోలు సుధాకర్, మాజీ కౌన్సిలర్ రామశెట్టి నీలకంఠ, బాబు నాయుడు, సహజీవన్ బాబు, షంషీర్, నాగూర్వల్లి, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఎంపీటీసీ బెల్లే రెడ్డి ప్రసాద్, మాజీ సర్పంచ్ మోహన, జీవి నాయుడు, గురునాథ్ యాదవ్, నాదెళ్ల శివ, సంగం Hari, Sadashiva, J V Ramana, rice mill Sasi, Penchupadu Swamy, Srirama Vinod Kumar, C P M Reddy Swamy, Peravali Madhu, Gandikota Ganesh, Reddy Bhu Nagamani, Jafar, Mumtaz, party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇలాంటి సామెతలు కాదు, నిజము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయాన ఆయన భార్య పేరు, బంధువుల పేర్లు కూడా ఈ భూములు పెట్టడం జరిగింది. మదనపల్లిలో పురాతనంగా బీసీ వర్గానికి చెందిన, కురువ సామాజిక వర్గానికి చెందిన త్రిపుర సుందరి లాడ్జ్ నడుపుకుంటుండేవాడు. ఆయనకు వాళ్ళ తండ్రి ఇచ్చినాడు. ఆయనకు ముగ్గురు కుమారులు. వాళ్లకు పదిహేను ఎకరాలుంటే నామకే వాస్తే డబ్బులు ఇచ్చి పదిహేను ఎకరాలు వీళ్ళు రాసుకున్నారు. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బినామీ.
షాజహాన్ బాషా గారు ఎన్నికల ప్రచారంలోనే చెప్పినారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ నియోజకవర్గంలో ఎన్ని వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడో, దీన్ని బయట తీస్తాను, మీ తాట తీస్తాను అని కూడా ఆయన హెచ్చరించినాడు. ఎన్నికల వాగ్దానంలో చేశారు. అలాగే ఆయన గెలిచినాడు. తర్వాత ఉమ్మడి ప్రభుత్వం ఏర్ప ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో. భయభ్రాంతులకు గురై ఈ విషయాన్ని ఈ రామచంద్రారెడ్డి అనుచరులు, రామచంద్రారెడ్డి ప్రోద్బలంతోనే ఇది ఈ సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని అగ్గి పెట్టడం జరిగింది, నిప్పు పెట్టడం జరిగిందని మా మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఇది తెలియజేస్తున్నాను.
తర్వాత ఇక్కడ మదనపల్లిలో అలజడి మొదలైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు. మా నాయకుడు షాజహాన్ బాషా గారు అసెంబ్లీకి పోయిన తర్వాత ఊర్లో లేని సమయంలో ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీసులో దగ్ధం చేయడం జరిగింది. అంటే మీ యొక్క పిరికి పంద చర్య, మా నాయకుడు ఉన్నప్పుడు మీకు అంత ధైర్యం లేదా? మా నాయకుడు షాజహాన్ బాషా గారు మదనపల్లిలో ఉన్నప్పుడు మీరు చేసినంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అడ్డుకునే వాళ్ళు. అయితే మీరు ఆఫీసర్లు అడ్డు పెట్టుకొని, అధికారులను అడ్డు పెట్టుకొని సబ్ కలెక్టర్ ఆఫీసులో మీరు ఇంజిన్ ఆయిల్ ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా మదనపల్లిలో కొంతమంది పెద్దిరెడ్డి చెంచాగాలను అడ్డు పెట్టుకొని ఈరోజు సబ్ సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ దగ్ధం చేయడం జరిగింది. ఆ ఫైల్స్ దళితులకు సంబంధించినవి ఉంటాయి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినవి ఉంటాయి. వీటన్నిటి కూడా ఎంతోమంది ప్రజలు కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతి చెందినటువంటి పరిస్థితి మదనపల్లిలో ఉంది. మదనపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం, మీరు ఇటువంటి పనికి మాలినటువంటి చర్యలకు పాల్గొంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక చరిత్ర కలిగినటువంటి పార్టీ, నీతి నిజాయితీ కలిగినటువంటి పార్టీ, దోషులను కఠినంగా శిక్షించేటువంటి పార్టీ. మీరు ఇక్కడ కాదు కదా, ఎక్కడ దాక్కున్నా కూడా పట్టుకొని వచ్చి మిమ్మల్ని చట్టపరంగా శిక్షించేటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. మదనపల్లిలో ఉన్నటువంటి నాయకుడు ఆషామాషిగా మీరు లెక్క వేసుకుంటే షాజహాన్ బాషా అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళ గుండెల్లో నిద్రపోయేటువంటి వ్యక్తి. వీటన్నిటిని దృష్టి దృష్టిలో ఉంచుకొని మీరు మలుసుకో మలుసుకో మలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఎంతోమంది రైతులను ఉసురు తీసుకొని వాళ్ళ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పి ఉద్దేశంతో ఎంతోమంది కడుపు కాల్చి ఆయన ఈ రకం ఈ రకంగా జాగాలు వేసుకున్నాడు. ఇప్పుడు దాన్ని బయట వస్తుందని చెప్పి ఉద్దేశంతో ఇంతకుముందున్న ఆర్డీఓ మురళి గారు అయితేనేమి, ఇప్పుడుండే ఆర్డీఓ అయితేనేమి అందరిని కూడా కలుపుకొని కొందరిని తొత్తులుగా చేసుకొని ఈ ఫైల్స్ అన్నీ దగ్ధం చేయడం దగ్ధం చేయడం అయింది. దీన్ని మటుకు ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఒప్పుకోవడం లేదు. కారణం ఏమంటే మీకందరికీ తెలుసు, ఈ ఇంత అన్యాయం చేసిన వ్యక్తి ఎవరు లేదని చెప్పి. కాబట్టి మేమందరం కూడా కోరుకునేది ఒకటే, ఈ ఈ విధంగా తప్పుడు పనులు చేసి తప్పుడు రికార్డులు అన్నీ చేసి ఈరోజు ఆ ఫైల్స్ అన్ని దగ్ధం చేసిన వ్యక్తులను కఠినంగా శిక్ష శిక్షించాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఛాన్స్ అని చెప్పి వచ్చింది. ఈ భూదోపిడీ ఇక్కడితో కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మీద చేసినారు వాళ్ళు ఈ భూదోపిడీ. అందువల్లే మీరు చూసుంటారు, మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పేపర్లు కూడా అక్కడ కరకట్ట మీద కాల్చడం జరిగింది. అట్లే సిఐడి ఆఫీసులో కూడా హెరిటేజ్ ఫైల్స్ కాల్చడం జరిగింది. ఇక్కడ మదనపల్లిలో రమారమి దాదాపు తొమ్మిది వందల నుంచి పదమూడు వందల ఎకరాల భూమి సంబంధించిన ట్వంటీ టూ ఏకి సంబంధించిన ఫైళ్ళన్నీ కూడా ఇక్కడ కాల్చడం జరిగిందంటే ఖచ్చితంగా ఇది పెద్ద కుట్రే. దీని వెనకాల ఎవరు ఉన్న అధికారులు కానీ మా పార్టీ నాయకులు కానీ వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా వీళ్ళని కోరుకుంటున్నాం.
నాయకులు నడుతున్నాము. కేవలం మీ స్వలాభం కోసం, మీరు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం వేల మందికి సంబంధించిన రికార్డుని దగ్ధం చేయడము ఎంతవరకు న్యాయమని మేము వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో మదనపల్లి నియోజకవర్గంలో అయితేనేమి, తంబాలపల్లి నియోజకవర్గంలో అయితేనేమి, పుంగనూరు నియోజకవర్గంలో అయితేనేమి దాదాపు వందల మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. వారిలో వాళ్ళ రికార్డులు కూడా ఉండొచ్చు. కనీసం ఒక్క ప్రజాప్రతినిధి వచ్చి ఈ జరిగినటువంటి సంఘటన మీద, ఈ సంఘటనలో వైఎస్ఆర్సీపీ నాయకుల పాత్ర లేదని ఒకరిని ఖండించగలుగుతున్నారా? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ అన్నమయ్య జిల్లా అయితేనేమి, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితేనేమి అంగీకరించినట్టే ఈ మా పార్టీ నాయకుల హస్తం ఉందని వాళ్ళు అంగీకరించారు. ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా మీరు ఉండి ఈ సంఘటన మీద స్పందించకపోవడం చూస్తే వైఎస్ఆర్సీపీ నాయకుల పాత్ర ఉందనేది సందేహమే లేదు. మేము ఒకటే చెప్తున్నాం విచారణ అధికారుల్ని, భవిష్యత్ తరాలు గుర్తుండిపోయేలా ఎవరి పాత్ర అయితే ఈ సంఘటనలో ఉందో అటువంటి అధికారులకి భవిష్యత్ తరాలు గుర్తుంచుకునేలా శిక్షలు పడాలి. జీవితకాలం వాళ్ళకి శిక్షలు పడే విధంగా విచారణ అధికారులు సంఘటన మీద విచారణ చేసి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తల్లికి వందనం పథకాన్ని ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందిస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. మార్గదర్శకాలు రూపొందించడానికి కొంత సమయం కావాలి. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మళ్లీ జరగకూడదనేదే మా లక్ష్యం. అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం, అందులో సందేహం లేదు. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తోందని శాసన మండలిలో మంత్రి లోకేష్ స్పష్టం చేశారు.
వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష.
ఇది కూడా మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం. కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు? గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది. సిబిఎస్ఈ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ అని పెట్టారు. తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు. టోఫెల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు, విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడాలి, ఉపాధ్యాయులతో మాట్లాడాలి, అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్గా ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని. నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం. నాకు నచ్చింది కనుక ఇది ఇద్దాం, నాకు నచ్చలేదు కనుక ఇది తీసేద్దాం అనేది కరెక్ట్ కాదు. చర్చించిన తర్వాత నేను నిర్ణయం తీసుకుందాం అనేది ఒక లక్ష్యం.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ దగ్ధం కేసులో డీజీపీ స్థాయి అధికారి కొండను తవ్వి ఎలుకను పట్టారా అని గౌతమ్ తేజ సమీప బంధువు ప్రభు ఆవేదన వ్యక్తం చేశారు.
Two V one voice. Madanapalle sub collector కార్యాలయంలో ఆదివారం రాత్రి జరిగిన ఫైళ్ల దహనం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న గౌతమ్ తేజ అమాయకుడని, తనకు ఏ పాపం తెలియదని, తనని అనవసరంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని గౌతమ్ తేజ సమీప బంధువు ప్రభు ఆరోపించారు. గౌతమ్ తేజ ఉన్నత చదువులు చదువుకొని సమాజం పట్ల బాధ్యతారహితంగా ఉండే వ్యక్తి అని, తనకు ఇలాంటి తప్పు చేయాల్సిన పని లేదని గౌతమ్ సమీప బంధువు ప్రభు మీడియాతో అన్నారు. Two V two voice. నిజానికి ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ ఫోన్ చేయడం వల్లే ఆదివారం గౌతమ్ తేజ ఆఫీస్కు వచ్చాడని, అయితే ఆర్డీఓ ప్రస్తావన తీసుకురాకుండా కేవలం గౌతమ్ తేజను మాత్రమే ఇరికించాడని ఏమంటారు తెలియదని తప్పుపట్టారు. ఇప్పటి ప్రభుత్వం రావడానికి తమ కుటుంబం ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. వాస్తవాలను బయటకు తీసుకువచ్చి తమ కుటుంబానికి న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
మొత్తాన్ని వాడి పైన చుట్టేసినాడు.
ఎవరు చుట్టూ ఎవరు చే-
ఎవరు చుట్టినారో ఈరోజు పేపర్లు మీరు చెప్పాలండి, పేపర్లో మీ పేరు కదా వస్తుంది. ఎవరే ఎవరు ఎవరు చెప్పారు మీకు గౌతమ్ చేశాడు ఈ పని అనేసి?
అలా అలా కాదు. మీరు ఆ- మీ ఆరోపణ చెప్పండి.
మేము ఆరోపణ చేస్తున్నాము. మా మా టీవీలో వస్తుంది, ఏబిఎన్లో వచ్చింది, ఎన్టీవీలో వచ్చింది, అన్నిట్లో వచ్చింది కదా.
ఎ- ఎవరు ఏ అధికారి కాదు బ్రదర్, ఏ ఏ అధి ఏ అధికారి చెప్తే గౌతమ్ వచ్చాడో అది చెప్పండి మీరు.
అధికారి ఆ రోజు మాకు ఇంట్లో పన్నెండు గంటలకు వాడు చిత్తూరులో ఉన్నాడు, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాడు పని పైన పర్సనల్ పైన పోతే ఆర్టీఓ ఫోన్ చేస్తే రమ్మన్నాడు పరిగెత్తి. ఇంటికి వచ్చి వాడు స్నానం స్నానం చేసి తినరా అంటే కూడా సరిగ్గా తినలేదు వాళ్ళమ్మ. రే తినేసిపోరా తినేసిపోరా అంటే కూడా రెండు ముక్కలు కొంచెం అంటే తినేసి పరిగెత్తి వచ్చినాడంట. ఏ టైం అయిపోతుంది. అప్పటికి నాలుగు సార్లు ఫోన్ చేసినారంట ఆఫీస్ నుంచి. సండే సండే మధ్యాహ్నం అట్లా ఎన్నో రోజులు ఆదివారం మధ్యాహ్నం వచ్చి పనిచేసినారండి.
ఆర్డీఓ ఫోన్ చేసినారని వాళ్ళ అమ్మతో చెప్పేసి వచ్చినాడు వాడు. చెప్పేసి వస్తే ఈయన ఎందుకు వచ్చినాడు పది గంటలకి? ఈ రోజు నిన్న రాత్రి అండి, రాత్రి ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉంది. ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఎవరు అధికారం ఇచ్చారు రెవెన్యూ డిపార్ట్మెంట్? ఎందుకు పనిచేస్తారు ఏడు గంటల పైన, ఎనిమిది గంటల పైన? పది నుంచి ఏడు వరకే పనిచేయమనేది. పది గంటలకు పన్నెండు గంటలకు కూడా మీరు పోయి చూసుకోబండి కావాలంటే. మాకు ఇంటికాడికి వచ్చి సిఐ పంపిస్తే ఇంటికాడికి వచ్చాడు సార్, ఈ రోజు ఇంకా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు జనాలు, ఫుల్ ప్రెజర్ అయిపోయింది వాళ్ళకి, ఏదో రికార్డులు తీయమంటున్నారు అని చెప్పి. ఎందుకు పని చేసినారు వాళ్ళు? తొమ్మిది గంటల పైన ఎందుకు పనిచేసినారు? ఇవన్నీ కూడా ఎందుకు రాయలేదు? ఈ బారికి ప్రెజర్ వచ్చింది, అందరూ పనిచేస్తారని మీరు ఈరోజు చెక్ చేసి రాయండి.
ప్రభునా మీ పేరు?
ప్రభు డీజీపీ కానీ.
మదనపల్లె బాబు కాలనీలో వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి. భర్తే హత్య చేశాడంటూ మృతురాలు కుటుంబ సభ్యుల ఆరోపణ.
కానీ కాలుకి ఓన్ వేసుకొని తర్వాత మెడకేసుకొని ఉరి తీసుకొనిందిమ్మా, ఫోన్ ఏం చేసింది. మేము అందరూ వర నాకు తెలియని బిడ్డ లేడు, నేను లేను, మా నేను ఒకదాని ఇంట్లో ఉన్నాను, పిల్లోడు లేడు. మాకు ఇంట్లో కొత్తోళ్ళు ఐదారు మంది వచ్చినారు, నాకు సముదాయించినారు. మేము నాలుగు నాలుగున్నరకు వినాం, నాలుగు నాలుగున్నర వరకు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు మొత్తం అంతా ఫ్యామిలీ అంతా. మళ్ళీ మేము పిల్లోళ్ళు అందరూ కొట్టే చేయాలకు వాళ్ళ తర్వాత మళ్ళీ వెళ్ళిపోయిన.
అంగళ్ళలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో డిప్లొమా చేసి ఇంజనీరింగ్ రెండవ సంవత్సరంలో చేరిన విద్యార్థులకు తరగతులను బుధవారం ప్రారంభించారు.
కళాశాల principal doctor C Yuvaraj, vice principal Ramanathan, adviser R మరియు డి డాక్టర్ తులసీరామ్ నాయుడు మరియు విద్యార్థులు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ కళాశాలలో చేరిన విద్యార్థులను మరియు తమపై ఉన్న నమ్మకంతో తమ పిల్లలను ఇక్కడ చేర్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థులు కమ్యూనికేషన్ స్కిల్స్ ను పెంపొందించుకోవాలని అన్నారు. మా కళాశాలలో అధ్యాపకులు అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు ప్రపంచ ప్రఖ్యాతగాంచిన యూనివర్సిటీలకు సంబంధించిన వారు మా కళాశాలలో ఉన్నారని, నాణ్యతమైన విద్యను విద్యార్థులకు అందిస్తామని ఆయన అన్నారు. కళాశాలలోని విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్న్షిప్లను అందజేస్తున్నామని, బీటెక్ కోర్సు పూర్తి అయిన తర్వాత ఎంఎస్ కూడా విద్యార్థులకు అందిస్తున్నామని ఆయన అన్నారు. విద్యార్థులు పరిశోధనా రంగంలో రాణించాలని ఆయన అన్నారు. విద్యార్థులు పరిశోధనా రంగంలో రాణించాలని, ఇంటర్ డిసిప్లినరీ పరిశోధనలపై దృష్టి సాధించాలని ఆయన అన్నారు. మా కళాశాలకు ఎన్బిఏ మరియు నాక్ ఏ ప్లస్ అక్రిడిటేషన్లు ఉన్నాయని అన్నారు. విద్యార్థులు కళాశాలలో గల ల్యాబ్, లైబ్రరీ, ఇన్నోవేషన్ సెల్ మొదలైన వాటిని సకాలంలో వాడుకోవాలని ఆయన అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.